లోకమంతా దేవుని కృపతో నింపబడిన మాట వాస్తవమే, జనరల్ గ్రేస్. కానీ ఆత్మీయులు, సంఘస్థులు, సేవకులు విశేషమైన కృప, ఒక ప్రత్యేకమైన కృప. ఎస్, యేసు క్రీస్తు నీతిమంతుడు గనక దుర్మార్గుల మీద, దుష్టుల మీద, పాపుల మీద, పరిశుద్ధుల మీద వర్షం కురిపిస్తున్నాడు, సూర్యకిరణాలు ఉదయిస్తున్నాడు, జనరల్. కానీ ఆత్మీయులు ఒక స్పెషల్ గ్రేస్. మీరు పొందుకున్న కృప మీకు విస్తరించాలంటే వరాలు పొందుకోవాలి. ఎంతగా మీరు ఆత్మ సంబంధమైన వరాలు పొందుకుంటున్నారో వరము యొక్క పరిమాణము చొప్పున మీకు కృప విస్తరించునుగాక, కృప విస్తరించునుగాక. దైవజనంగా నవ్వులాట కోసం చెప్తున్నానా? దశాబ్దాల పాటు దేవుని వాక్యాన్ని వింటూ ఏ మారు మనసు లేకుండా, ఏ పశ్చాత్తాపం లేకుండా, జీవితంలో ఏ పరివర్తన లేకుండా, ఇన్ని దేవుని ఆత్మ సంబంధమైన సూత్రాలు వింటూ విని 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 ఏమాత్రం మీ జీవితాన్ని వృద్ధి చేసుకోకుండా వాక్యపు వెలుగులో కట్టుకోకపోతే ఏదో మత్తులో ఉన్నావు, మదమెక్కున్నావు. ఏం మత్తది? నేను రాసుకున్నా ఇక్కడ. ఏ మత్తు ప్రభావం? ధనం అనే మత్త, అధికారం అనే మత్త, నిద్ర మత్త, మద్యం అనే మత్త, వ్యభిచారం అనే మత్త. ఏ మత్తులో ఊగుతున్నావు? ఒక్కొక్కడు దేవుని వాక్యాన్ని వింటాడు, లోబడ్డు, ధనమనే మత్తు ఆడికి. ఒక్కొక్కడు దేవుని వాక్యాన్ని వింటాడు, దాన్ని అంగీకరించడు, అధికారం అనే మత్తు, మదం. సంఘంతో చెప్పాలా చెప్పకూడదు తెలియట్లే. మద్యం మత్తు, మద్యం మత్తు. ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తారు కదా, మద్యపానం మానండ్రా బాబు. ఏ మత్తులో ఉంది సంఘం? జ్ఞానము కలిగిన వాడు వింటాడు, నీతి సూత్రాలు సూక్తులు వింటాడు, తన ఆధ్యాత్మిక జీవితాన్ని వృద్ధి చేసుకుంటాడు.